నమస్తే అండి, the Homemaker's Life స్వాగతం. ఇప్పుడైతే మనం మినపప్పుతో మిరపకాయ బజ్జీలు వేసుకుందాం. అంటే మినప్పిండి మిరపకాయ బజ్జీ అనమాట. ఇప్పుడు వచ్చేసి పప్పు అయితే నానబెట్టుకున్నాను నేను. ఈ పప్పు మిక్సీ పట్టేసుకుని బజ్జీలు అయితే వేసుకుందాం. ఉప్పు, కొంచెం నీళ్లు పోసాను. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఇది గ్రైండ్ చేసుకున్న పిండి ఇలా ఉందండి. ఇప్పుడు దీంతో బజ్జీలు వేసేసుకుందాం. ఇలా ఉంటే సరిపోతుంది. అయితే మిర్చి ఇలా రెండుగా చీల్చుకున్నానండి, కొంచెం పెద్దగా ఉన్నాయనేసి. ఇప్పుడైతే డిప్ చేసుకుని వేసేసుకుందాం. ఉప్పు అది ఉప్పు ఒక్కటే వేసాను, ఇంకేం వేయలేదండి ఇందులో అయితే. అంతేనండి, ఇలా డిప్ చేసుకుని వేసేసుకోవడమే. ఇలా మిక్సీ గిన్నెలో అయితే కొంచెం మిరపకాయ మొలగడానికి బాగుంటుందని ఇలా ఉంచేసాను నేను. అయితే ఇది ఇంకా కలర్ రావండి ఇంతే, ఎందుకంటే మినప్పిండితో వేస్తున్నాం కాబట్టి. ఇది మనం ఇలా మినప్పిండితో వేసుకుంటే శనగ శనగపిండి అది అయితే మనకి గ్యాస్ ట్రబుల్ వస్తుంది కదా, మినప్పిండితో అయితే రావని విన్నాను నేను కూడాను. అయితే మీరు కూడా ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంటాయి ఏంటన్నది. నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి ట్రై చేసి చూస్తాను ఎలా ఉంది ఏంటన్నది. బాగుంటే ఇలాగే ట్రై చేద్దాం ఇంకా.